హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది. ఈరోజు వచ్చండి మనం కోడిగుడ్డు రొయ్యలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్తానండి. దీనికి ఏం లేదండి, బాయిల్ చేసిన ఎగ్ తీసుకుని దాన్ని కొంచెం రోస్ట్ చేసుకుని పక్కన పెట్టి రొయ్యలను బాగా క్లీన్ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు కట్ చేసి, ఉల్లిపాయ పచ్చిమిరపాయ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఇందాక ఆల్రెడీ బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కొంచెం రోస్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని తర్వాత ఈ ఉల్లిపాయని పచ్చిమిరపాయని బాగా మగ్గపెట్టి దాంట్లో అది మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా రోస్ట్ అయ్యాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి, ఎప్పుడు కూడా మనం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. బాగా రోస్ట్ అయ్యాక ఆ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయాక దాంట్లో క్లీన్ చేసుకున్న వెనకాల బ్లాక్ థ్రెడ్ ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని బాగా శుభ్రంగా కడిగి, కడుక్కునేటప్పుడు కూడా రండి రొయ్యల్ని నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి క్లీన్ చేయండి. అప్పుడు నీసు వాసన రాకుండా ఉంటుందండి. అలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని వేసి దాంట్లో కొంచెం మొత్తం మళ్ళీ ఒకసారి కల తిప్పి దాంట్లో మనకు కావాల్సిన ఉప్పు, పసుపు, కారం మీకు సరిపడా ఎంత కావాలనుకుంటే అంత. మీరు కొంచెం కొందరు తక్కువ కారం తింటారు, కొందరు ఎక్కువ తింటారు. అందుకని మీ స్పైస్ తగ్గట్టు కారం, ఉప్పు, పసుపు వేసుకోండి. మొత్తం కలిపేసి మిక్స్ చేయండి. ఒకసారి కలిపేసి పక్కన పెడితే దాంట్లో వాటర్, రొయ్యల నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. అలా మొత్తం కలిపేసి పక్కన పెట్టాక ఆ వాటర్తోనే కొంచెం మగ్గనివ్వండి కర్రీని. దాంట్లో ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకున్నామండి. ఇప్పుడు పొడి మసాలా ఉంటుంది కదండి, దాన్ని కొంచెం నేను వాటర్ పోసి మిక్స్ అవ్వలేదని వాటర్ పోసి ముద్ద మసాలా కింద చేశాను. ఆ మసాలా కూడా వేసేసి తీసి తిప్పండి. తర్వాత ఎగ్స్ ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ వేసేసి కొంచెం వాటర్ పోసి ఒక్క 10 మినిట్స్, దాంట్లోనే వాటర్ ఉంటుంది కాకపోతే కొంచెం పోయండి మీకు సరిపోలేదనుకుంటే. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి రెడీ చేసుకోండి. ఎంతో వేడివేడిగా యమ్మీ యమ్మీగా రొయ్యలు కోడిగుడ్డు చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.